పొద్దుగాల వార్తలు చెప్పుకునే ముందర మీకు ఒక విషయం చెప్పాలి. సిద్దిపేట నియోజకవర్గంలో ఎక్కడా చక్కగా సీసీ కెమెరాలు పనిచేస్తలేవు. మరి ఏ కెమెరాలు పనిచేస్తున్నాయి అని అడిగితే హరీష్ రావు చుట్టూ ఉన్న కెమెరాలు అయితే మంచిగా పనిచేస్తున్నాయి. హాస్పిటల్కి పోయినా ఏడికి పోయినా ఇక అన్నతోటి అవుతుంది, అన్న తోపు తుడుపు అనుకుంటా రకరకాల వీడియోలు ఒక వంద కెమెరాలు అయితే చుట్టూ పనిచేస్తున్నాయి. కానీ మరి ఇమాంబాద్ పదిహేనవ వార్డుల సీసీ కెమెరాలు చక్కగా పనిచేస్తలేవట, చూసుకోరు. సిద్దిపేట కానుకునే ఉంటుంది. సిద్దిపేటలో ఇంకా బస్ స్టాండ్ దగ్గరనే ఒక బైక్ దొంగతనం అయింది, ఇమాంబాద్లో ఒక బైక్ దొంగతనం అయింది ఇప్పుడే నిన్న మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం అనుకుంటా. సో ఇట్లా విచ్చలవిడిగా బైక్ దొంగతనాలు అవుతున్నాయి. రేపు పొద్దుగాల ఆడవాళ్ళ పుసలతాళ్ళు తెంపుకపోతారు, రకరకాల దొంగతనాలు అవుతాయి. మరి దానికి ఎవరు బాధ్యులు? సిద్దిపేట దేశంలోనే రాష్ట్రంలోనే సిద్దిపేట అన్నిటికీ రోల్ మోడల్ అని చెప్తావు కదా, మరి సీసీ కెమెరాలు ఏమైనాయి? సి కమిషనరేట్ ఉన్న పరిధిలో అసలు సీసీ కెమెరాలు పనిచేయకపోవడం సిగ్గుచేటు నిజంగానే. మా హరీష్ రావు దీని గురించి ఆలోచించాలి. చుట్టూ కెమెరాలు పని నీ చుట్టూ కెమెరాలు పనిచేసారు కాదు, జర ప్రజల రక్షణ కోసం సీసీ కెమెరాలు పనిచేయలేక చూడు. ఎమ్మెల్యే నువ్వే ఉన్నావు కదా, ఇంకా ఇంకో నాలుగు వద్దులు ఉంటావు కదా చూడు. నిన్ననే మనం ఒక వార్త చెప్పుకున్నాం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి నోటీసులు పోయినాయని చెప్పేసి. అయితే దానికి కౌంటర్ చేసే ప్రయత్నంగా ఇవాళ congressparty brs party వాళ్ళ యొక్క ఫేస్బుక్ పేజ్లో ఒక పోస్ట్ పెట్టింది. అవును, కేసీఆర్కు నోటీసులు ఇవ్వాలి, ఏమని ఇవ్వాలి, కరెంట్ ఎట్లా తెచ్చినావు, ఎందుకు తెచ్చినావు అనడంతో పాటు తెలంగాణ ఎట్లా తెచ్చినావు, ఎందుకు తెచ్చినావు అని కూడా అడగాలని చెప్పేసి ఒక రకమైన సెంటిమెంట్ డ్రా చేసి ఏదో ఒక జిమ్మిక్ చేసే ప్రయత్నం చేసింది. నిజంగానే రేవంత్ రెడ్డి గారు కొంత సీరియస్గా తీసుకోవాలి వాళ్ళ వ్యాఖ్యల్ని. ఎందుకంటే తెలంగాణ ఎందుకు తెచ్చినావు, ఎట్లా తెచ్చినావు అని ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంది. తెచ్చిన తెలంగాణ ఎవరి చేతిలో పెట్టినావు, తెలంగాణ వచ్చిన తర్వాత ఎవడు బాగుపడ్డాడు అని చెప్పేసి కూడా ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి, అడగాలి మరి పెద్ద సార్ని. ఎందుకంటే తెలంగాణ జాతిపిత బాపు అన్నారు కదా, మరి ఏం సాధించిండు? నిరుద్యోగులు ఎంతమంది చచ్చిపోయారు, రైతన్నలు ఎంతమంది చచ్చిపోయారు, వాళ్ళ బతుకులు ఏమైపోయినాయి, తెలంగాణలో ఎవడు బాగుపడ్డాడు అని చెప్పేసి ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి. తెలంగాణ రాకముందుకు కేసీఆర్ కుటుంబ పరిస్థితి ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ కుటుంబ పరిస్థితి ఎట్లా ఉంది, కల్వకుంట్ల కుటుంబ పరిస్థితి అని చెప్పేసి కూడా ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి. కేటీఆర్ ఎట్లాంటి ఆస్తులు సంపాదించిండు, వాళ్ళ మన కేసీఆర్ బిడ్డ కవిత పరిస్థితి మనం ఆమెకు నోటీసులు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పోతూనే ఉంది, ఆమె తిరిగి కూడా ఆమె తిరిగి. వాళ్ళ అల్లుడి గురించి పర్టికులర్గా సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గురించి ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి. మరి తెలంగాణ రాకముందుకైనా పరిస్థితి ఏంది, తెలంగాణ వచ్చిన తర్వాత ఏంది, వందల వేల కోట్లకు ఎట్లా పడగలెత్తిరు, మరి మిగతా తెలంగాణ సమాజం మిగతా వాళ్ళు ఎందుకంత ఆర్థికంగా బలోపేతం కాలేకపోయారు, ఓన్లీ కల్వకుంట్ల కుటుంబం ఎందుకు వేల కోట్లకు పడగలెత్తింది? హరీష్ రావుకు సంబంధించి ఇంకా బయట వినికిడేముందంటే అసలు ప్రతి నియోజకవర్గంలో ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నాడు. రేపు పొద్దుగాల మన మామను వెన్నుపోటు వాళ్ళు పొడవాల్సిన పరిస్థితి ఏర్పడ్డా, లేకపోతే ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఎక్కడన్నా దొరికినా కూడా, లేకపోతే ఆ సమీకరణాలు ఎప్పుడన్నా ఆ స్పేస్ దొరికితే వాడుకునడానికి ప్రతి నియోజకవర్గంలో ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నాను కూడా ఆరోపణలు ఉన్నాయి చాలా పెద్ద ఎత్తున. సో ఇంత జరుగుతుంది కాబట్టి నిజంగా రేవంత్ సర్కార్ దీని మీద దృష్టి పెట్టాలి. అటు రంగనాయక సాగర్ భూముల విషయంలో కూడా హరీష్ రావు కబ్జా చేసిండని చెప్పేసి ఆధార్తో సహా బిగ్ టీవీలో కథనం కూడా వచ్చింది.
సో దాని మీద కూడా విచారణ చేపట్టాలి, ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పేసి రేవంత్ సర్కార్ విజ్ఞప్తి చేస్తున్నా. సో ఓవరాల్గా అసలు తెలంగాణ ఎందుకు తెచ్చినావు, ఎట్లా తెచ్చినావు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది. వాస్తవమే, ఎట్లా తెచ్చినావు, ఎందుకు తెచ్చినావు, ఎవని పాలైంది, ఎవడు బాగుపడ్డాడు, నోటీస్ ఇవ్వాలి, ఈ కొత్త సర్కార్ దాని సంగతి ఏందో తేల్చాలి. దీంతో పాటు ఇవాళ మార్నింగ్ వార్తలకు వచ్చేస్తే రుణమాఫీకి సంబంధించిన ఒక గుడ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. రుణమాఫీకి సంబంధించి కొన్ని ఆంక్షలు పెట్టే అవకాశం కనబడుతుంది కొత్త సర్కార్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అండ్ రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్న వాళ్ళు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా ఇలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా రుణమాఫీ వర్తించదు. That was a good decision అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రుణమాఫీతో పాటు రైతు బంధు విషయంలో కూడా ఇట్లాంటి ఆంక్షలు తీసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్న వాళ్ళు వందల ఎకరాల భూస్వాములకు ఈ రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం లేదు. దా విషయంలో కూడా నెక్స్ట్ విధి విధానాలు రూపొందించి నెక్స్ట్ వచ్చే రైతు బంధులో ఆ కట్ ఆఫ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కొత్త సర్కారు విజ్ఞప్తి చేస్తున్నా. సో రుణమాఫీ కాబోతోంది, రుణమాఫీకి సంబంధించి కొన్ని ఆంక్షలు కూడా పెట్టబోతున్నారు. ఇక వీటితో పాటు భూ పరిపాలనా చట్టం మీద కూడా సవరణలు చేయాలని చెప్పేసి ఏదైతే జరుగుతుందో, ఎక్సర్సైజ్ ఏదైతే జరుగుతుందో దాంట్లో నిజంగా పెద్ద దాంట్లో పురోగతి కనిపిస్తుంది. దాంట్లో కాకపోతే తేలింది ఏంటంటే ఒకటి రెండు సవరణలతోటి చట్టంలో భూ పరిపాలన చేయలేము మనము, చాలా సమస్యలు పరిష్కారం దొరకట్లేదు. సో ఆర్ఓఆర్లో కూడా కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకురావాలని చెప్పేసి సంథింగ్ ఏదో చేస్తున్నారట. సో దానికి సంబంధించి కూడా ధరణి కమిటీ కూర్చోబోతోంది. ఏదైతే త్రిసభ్య కమిటీ వేసారో అది కూడా పూర్తిస్థాయి నివేదిక ఇచ్చే అవకాశం కనబడుతుంది. సో ధరణి సమస్యలు కూడా చాలా వరకు సాల్వ్ కాబోతున్నాయి. రైతులందరూ కూడా ఆందోళన చెందొద్దు, ఈ కింద మీద కావద్దు, ఈ భూమికి సమస్యలు ఏవైతున్నాయో అవి పరిష్కారం చూపే అవకాశం అయితే కనబడుతుంది. చాలా సవరణలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇక వీటితో పాటు రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రక్రియ మొదలు కాబోతుంది. మహిళా సంఘాలకి బాధ్యతలను అప్పచెప్పారు. ఏదైతే మనం అప్పుడు ప్రజాపాలన పేరుతోటి అప్లికేషన్ తీసుకుంది కదా ప్రభుత్వం, సో వాటికి సంబంధించి పరిశీలన సాగుతోంది. ఇప్పుడైతే కొంత గ్రౌండ్లో వర్క్ జరుగుతోంది. మహిళా సంఘాలు సహాయం తీసుకొని అర్హులను ఎంపిక చేసే ప్రక్రియ అయితే మొదలు కాబోతుందట. సో రేషన్ కార్డులు కూడా మొదలు కాబోతున్నాయి. నాకు తెలిసినంతవరకు మనం ముందు నుంచి ఎప్పుడు వస్తున్నాం, ఒక రేషన్ కార్డు మన దాని ఏమంటారు పెన్షన్లకు సంబంధించిన నిర్ణయం అయితే త్వరగా తీసుకోవాల్సింది ప్రభుత్వం. సో పెంచిన పెన్షన్లు ఇచ్చి ఇటు రుణమాఫీ చేసి ఇటు రేషన్ కార్డుల ప్రక్రియ వేగవంతం చేస్తే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ ఇంకా మరింత పుంజుకునే అవకాశం అయితే ఉంది. లేని ఎడల congressparty కూడా బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు. సో మొత్తంగా ఇట్లా జరుగుతోంది తెలంగాణలో. మరిన్ని వార్తలతో మళ్ళీ ముందుకు స్టేట్ యూన్. సామాజిక బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను రమేష్ పోతరాజు.